లక్ష రూపాయల పింఛన్ వస్తే రికవరీకి ఆదేశాలు ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వానికి సిగ్గుండాలి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా. ఎందుకంటే మనం నోటీసులు ఇవ్వాలి ఈ ప్రభుత్వానికి. నాలుగైదు రోజులల్లా కేసు పెడతా, నేను కూడా రేవంత్ రెడ్డి మీద నేను కేసు పెడతా. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి నోటీస్ ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే ఎప్పుడు ఏర్పడ్డది ఈ ప్రభుత్వం? ఏర్పడి ఎనిమిది నెలలు దాటిపోయింది. తులం బంగారం ఇస్తామని మోసం చేసినందుకు నోటీస్ ఇవ్వాలి, రికవరీ నోటీస్ ఇవ్వాలి. రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తానన్నందుకు నోటీస్ ఇవ్వాలి. ప్రతి ఆడబిడ్డ చదువుకునేటువంటి పిల్లలకు స్కూటీలు ఇస్తానన్నందుకు నోటీసులు ఇవ్వాలి. మరి ఈ ప్రభుత్వం ఎన్ని హామీలు ఇచ్చింది, ఈ హామీలన్నీ ఎందుకు అమలు చేయలేదని చెప్పేసి ఈ ప్రభుత్వానికి నోటీసులు ఇవ్వాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. దానికి మీరందరూ మరి చేదోడు వాదోడుగా మీరందరూ ఉండాలి. మీ ముందు brs పార్టీ ఉంటుంది. brs పార్టీ పారిపోయేటువంటి పార్టీ కాదు, ఇది ఒక ఉద్యమ పార్టీ. కేసీఆర్ గారు బయలుదేరితే లక్షలాది మంది మరి బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నారు పోరాటానికి. కాబట్టి వెనకడిగేసేటువంటి ప్రసక్తే లేదు. మీరెవరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ ప్రభుత్వం, ఈ నాయకులు ఆడేటువంటి జిమ్మిక్కులకు మనం ఇప్పటికే మోసపోయినాం. మరి మళ్ళీ మనం కాపాడుకోకపోతే మళ్ళీ మనం వెనక్కి పోతామని చెప్పే సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ మంత్రులందరూ మీరు చూడాలి, ఈ మంత్రులు ఫైరవల కోసమే పనిచేస్తూ ఉన్నారు తప్ప ఈ రాష్ట్రం ఉన్నటువంటి నిధులను తీసుకొచ్చి, కేంద్ర ప్రభుత్వం వచ్చేటువంటి నిధులను తీసుకొచ్చి ముగ్గురు మంత్రులకు మన వాటా ఎంత రావాలి? ముగ్గురు మంత్రులు ఉన్నారు కానీ మరి జిల్లా మంత్రుల, రాష్ట్ర మంత్రుల, లేకపోతే నియోజకవర్గానికే మంత్రుల, వాళ్ళకే అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఏం చేయాలో దిక్కుదోచినటువంటి పరిస్థితిలో ఉన్నారు. మొన్న ఒక అధికారి చెప్తా ఉన్నాడు, పొద్దున ఒక మంత్రి పిలుస్తా ఉన్నాడు సార్, ఒక ఆదేశం ఇస్తా ఉన్నాడు. అదేవిధంగా మధ్యాహ్నం ఇంకొక మంత్రి పిలుస్తా ఉన్నాడు, ఆ పని అట్లా కాదు ఇంకొక రకం అని చెప్పేసి ఈయన చెప్తా ఉన్నాడు. సాయంత్రం డిన్నర్కి ఇంకో మంత్రి పిలుస్తా ఉన్నాడు, ఆయన ఒక రకం సాయంత్రం మాటలు మాట్లాడుతూ ఉన్నాడు అని చెప్పేసి. అంటే ఈ మంత్రులకి పొంతన లేదు, కోఆర్డినేషన్ లేదు, సమస్యల పట్ల అవగాహన లేదు, ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే సీతారామ ప్రాజెక్టు మీద ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి గత ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ జిల్లా ఉమ్మడి జిల్లాలో పది లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలి, ప్రతి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి డిజైన్ చేస్తే దాంట్లో మరి మన అడిషనల్గా మన ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి ఇంకా అందనటువంటి రిజర్వాయర్లు లేవు గనక, ఉన్నటువంటి రిజర్వాయర్లు అన్నీ కూడా పూర్తిగా ఖమ్మం జిల్లాలోనే ఉన్నాయి గనక కొత్తగూడెం జిల్లాలో అడిషనల్గా శాంక్షన్ ఇచ్చి మారెళ్లపాడు ట్యాంక్ ద్వారా అశ్వాపురానికి సంబంధించి, అదేవిధంగా బూర్గంపాడు మండలానికి సంబంధించి, అదేవిధంగా ఇల్లెందు నియోజకవర్గానికి సంబంధించి ఎక్కడైతే అవకాశం ఉంటే అక్కడ మొత్తం కూడా పూర్తి స్థాయిలో నీళ్లు అందించిన తర్వాతనే మిగతా వాళ్ళకి నీళ్లు పట్టకపోవాలి. అదే మన లక్ష్యం, అదే మన మరి ధ్యేయం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఆ రోజు చెప్పడం జరిగింది ఏంటంటే, మనం నీళ్ల కోసం, నిధుల కోసమే, మనం మరి ఉద్యోగాల కోసమే మనం కొట్లాట పెట్టుకున్నాం, కొట్లాడి మనం తెలంగాణ సాధించుకున్నాం. ఆనాడు మన నీళ్లు దోపిడీ జరుగుతూ ఉన్నాయి, ఆంధ్ర వాళ్ళు పట్టకపోతా ఉన్నారు అనేటువంటి ఆలోచనతోనే మనం కొట్లాడి మనం మనకున్నటువంటి వనరులను మనం ఉపయోగించుకుంటా ఉన్నాం. అదేవిధంగా మనం చేస్తే ఈ రోజు ఉన్నటువంటి నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఈరోజు ఇక్కడ ఎక్కడైతే సీతారామ సాగర్ సృష్టికర్త కేసీఆర్ గారు మొదలుపెట్టినరో ఈ జిల్లాకే ఇవ్వకుండా పక్క జిల్లాకు తీసుకుపోతా ఉన్నారు. పక్క జిల్లా రైతాంగానికి ఇవ్వడం మాకు సంతోషం, ఎందుకంటే మేమే దాన్ని సృష్టించిన వాళ్ళమే మేము కనుక వాళ్ళకి ఇవ్వడం సంతోషమే. కానీ భద్రాద్రి జిల్లాని, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా మూడు నియోజకవర్గాలకు తీసుకుపోవాలని చెప్పేసి అక్కడ పోటీ పడతా ఉన్నారు. కానీ ఇక్కడ ఏజెన్సీ జిల్లా అయినటువంటి కొత్తగూడెం జిల్లాని పూర్తిగా విస్మరించడం అనేది ఇది సరైన పద్ధతి కాదు. పూర్తి స్థాయిలో కొత్తగూడెం జిల్లాకి నీళ్లు ఇవ్వకపోతే మరి భవిష్యత్తులో జరిగేటువంటి ఉద్యమాలకు, పోరాటాలకి పూర్తిగా కేసీఆర్ గారి ప్రభుత్వం ఏదైతే మొదలుపెట్టిందో ఈ కార్యక్రమాన్ని వంద శాతం నిర్వర్తించకుండా విస్మరించి ఎనిమిది వేల కోట్ల రూపాయలు మనం ఖర్చు పెడితే డెబ్బై కోట్ల రూపాయలు తీసుకొచ్చేసి లింకు కెనాల్ కలిపి కృష్ణా జలాలు వచ్చేటువంటి కాలువకి లింకు కలిపి మేమేదో సాధించినాం, ఈ సీతారామ ప్రాజెక్టు మేము లేకపోతే లేదు అన్నట్టుగా మరి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటా ఉన్నారు. దీన్ని పూర్తిగా మనం ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే సృష్టికర్త కేసీఆర్ గారు కేసీఆర్ గారు చేసినటువంటి కాళేశ్వరం వల్ల మరి దక్షిణ తెలంగాణ పూర్తిగా ఎక్కడి వరకు ఉత్తర తెలంగాణ నుండి మొదలు పెడితే దక్షిణ తెలంగాణ నల్గొండ, మహబూబ్నగర్ వరకు పాలమూరు ఎత్తిపోతల పథకం ద్వారా అంతకుముందు వదిలిపెట్టినటువంటి దిండి, కల్వకుర్తి అన్ని ప్రాజెక్టులని పూర్తి చేసి మరి వాళ్ళ మరి సీతారామ ప్రాజెక్టు కాడికి వచ్చేసరికి కొద్దిగా ఆలస్యమైంది. ఈసారి ప్రభుత్వం ప్రజలు మనకిస్తే దీన్ని పూర్తి చేద్దామనుకుంటే ప్రజలు ఈ మాయ మాటలు నమ్మి మోసం చేస్తే వీళ్ళేదో ఇచ్చినటువంటి ఆ లింక్ కెనాల్ని కలిపి మొత్తానికి దానికి రాజీవ్ సాగర్ ఏదో పేరు పెట్టుకున్నారు. ఇంతకుముందు పెట్టినటువంటి రాజీవ్ సాగర్ మొదలారిపోయింది, అట్లనే పోయింది. అట్లనే దుమ్మగూడ ఇందిరా సాగర్ మొదలారిపోయింది, అన్ని పోయినాయి. ఇప్పుడు మనం చేసినటువంటి ప్రాజెక్టుని ఏదో మేము సాధించడం మా ఘనత అని చెప్పేసి భుజాలు భుజాలు దరుపుకుంటా ఉన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటే నాకు ఒకటి గుర్తొస్తా ఉంది. కాళోజీ గారు ఏమన్నాడయ్యా ఆనాడు, దోపిడీదారులు ఎవరైతే ఉన్నారో, మరి ఆంధ్ర వాళ్ళు వలస ఆంధ్ర వాళ్ళ వలస నాయకులు ఎవరైతే ఉన్నారో మరి ఏదైతే దోపిడీ చేస్తా ఉన్నారో బయటి వాడు దోపిడీ చేస్తే బోర్డర్ దాటేసేపు గెదవాలి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి అదే మన స్థానికుడు మోసం చేస్తే వంద అడుగులు లోతున పాతి పెట్టాలని జరిగింది. అందుకని కాంగ్రెస్ పార్టీని వంద అడుగుల లోతున పాతి పెట్టాల్సినటువంటి సమయం కూడా ఆసన్నమైంది. కాబట్టి మనం ఎవ్వరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. అదేవిధంగా మిత్రులారా, పోలీస్ అధికారులకు కూడా చెప్తా ఉన్నాం, మేము ఎవరిని బ్లాక్మెయిల్ చేసే వాళ్ళం కాదు, మేము ఎవరిని అడ్డగించే వాళ్ళం కాదు. చట్టానికి గౌరవంగా, చట్టానికి మేము అతీతులం కాదు, చట్టాన్ని గౌరవిస్తూ చట్టం పరిధిలోనే మేము నిరసన కార్యక్రమాలు చేస్తాం తప్ప మీరేం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇటువంటి మరి అవగాహన లేనటువంటి నాయకులను చూసి వారి ఆదేశాలు చూసి మీరు భయపడితే మీరు బదనాం అవుతారు తప్ప మేమేం బదనాం కాము. ఎందుకంటే మమ్మల్ని డిస్టర్బ్ చేస్తే మేము రెచ్చిపోతాం, ఇంకా మా కార్యకర్తలు రెచ్చిపోతారు. అది ఇక ఒకసారి తేడా పడితే తర్వాత ఎవరు కాపాడలేరు దాన్ని. కాబట్టి మేము సిస్టమేటిక్గా చేసేవాళ్ళం. ఒక మాట చెప్తే ఆ మాట కట్టుబడి ఉంటాం తప్ప ఎక్కడ కూడా ఇబ్బంది కాదు. కాబట్టి మీరు ఏం అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీరు ఎవ్వరు లేకపోయినా మేము చక్కగా మా నిరసన కార్యక్రమం ప్రజాస్వామ్యబద్ధంగా నిర్వహించుకొని మేము పోతాం తప్ప ఎక్కడ డిస్టర్బ్ చేయం. ఆ సమయం వస్తుంది, ఆ సమయం వచ్చినప్పుడు తప్పకుండా చేస్తాం. రేపు ఆగస్టు పదిహేనో తారీఖున స్వతంత్ర ఉద్యమంలో స్వతంత్ర ఆ ఉత్సవాల్ని మరి ప్రతి కార్యక్రమం ప్రతి గ్రామంలో మనకు వచ్చినటువంటి కార్యకర్తలందరూ కూడా నిర్వహించుకోండి. అందరూ కూడా బ్రహ్మాండంగా స్వతంత్రోత్సవాలు నిర్వహించుకోండి. నిర్వహించుకున్న తర్వాత అక్కడ నుండి నియోజకవర్గ పార్టీ ఆఫీస్కి రండి. నియోజకవర్గ పార్టీ ఆఫీస్కి ఏడున్నర నుండి ఎనిమిది గంటల మధ్యలో జెండా కార్యక్రమం ఉంటుంది. దీని తర్వాత జిల్లా పార్టీ మరి కొత్తగూడెంలో కూడా జిల్లా పార్టీ కార్యక్రమంలో కూడా జెండా కార్యక్రమం ఉంటుంది. జెండా కార్యక్రమాన్ని కూడా మీరందరూ కూడా మరి ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నా. మీరందరూ కూడా ఆ కార్యక్రమాలు కూడా పాల్పంచుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. స్వతంత్ర ఉత్సవాలు అయిపోయిన తర్వాత ఏదైతే ఈ ప్రభుత్వం మొండిగా మనకి నీళ్ళు ఇవ్వకుండా పోతా ఉందో దానికి నిరసనగా రేపు అందరం కూడా పెద్ద ఎత్తున రోడ్లు ఎక్కాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మనం పోలీసులు దెబ్బలా లేకపోతే మనం కుస్తీ పట్టుబట్టుడా అప్పుడు తెలుసుకుందాం. రేపు స్వతంత్ర ఉత్సవాలు అయిపోయిన తర్వాత రేపు అందరూ కూడా జిల్లా వ్యాప్తంగా ప్రతి కార్యకర్త, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త మన జిల్లా కోసం మన జిల్లాకు నీళ్లు ఇవ్వాలని చెప్పేసి మొత్తం కూడా రాస్తారోకోలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడైతే ప్రారంభోత్సవాలు జరుగుతాయో అక్కడ అడ్డగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను పోతా ఉన్నా, ఇక్కడ కాదు, నేను పూసుగూడెం పోతా. ముఖ్యమంత్రి గారి కార్యక్రమం పూసుగూడెంలో పెట్టుడు, పారిపోయి పూసుగూడెంలో పెట్టుకున్న డిప్యూటీ సీఎం గారిని ఇక్కడ పంపిడు, దెబ్బలు దింగులు నువ్వు తినవయా, నేను వచ్చి బయట అక్కడ ఉండి అక్కడ వెళ్ళిపోతా అని చెప్పేసి మరి అక్కడికి వచ్చిండు. ఎందుకంటే ఇక్కడికి వస్తే ఈ జిల్లా ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. పూర్తిగా మొదట ఇక్కడ అన్ని రకాలుగా నష్టపోయినటువంటి రైతాంగానికి సమాధానం చెప్పలేక మరి పూసుగూడెం పోతా ఉన్నాడు. ఇక్కడికి రావటం లేదు. ప్రారంభించే దగ్గరికి కనీసం వ్యూ చూడటానికి కూడా వచ్చేటువంటి పరిస్థితి లేనటువంటి ఈ ముఖ్యమంత్రి గారు తోక ముడిచి పారిపోతా ఉన్నాడు. అక్కడనే నిర్బంధించడానికి మేమంతా కూడా పూర్తిగా అడ్డగించడం కోసం మరి బయలుదేరతా. రేపు పొద్దున్నే నేను స్వతంత్ర ఉత్సవాలు చూసుకున్న తర్వాత అక్కడ నుండి కొత్తగూడెం నుండి నేరుగా నేను మరి పూసుగూడెం బయలుదేరతా. జిల్లా కార్యకర్తలు, జిల్లా నాయకులందరూ కూడా నాతో పాటు మీరందరూ కూడా బయలుదేరాలి. అదేవిధంగా మిగతా వాళ్ళందరూ కూడా స్థానికంగా ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, అందరు కార్యకర్తలు అందరూ, మహిళా నాయకులు, యువజన నాయకులు, కార్మిక సంఘాల నాయకులు అందరూ ఎక్కడికక్కడ రోడ్ల మీదకి జెండాలు పట్టుకొని రేపు జెండాలు పట్టుకొని పార్టీ జెండాలే పట్టుకోండి. ఎందుకంటే రేపు ఈ పోలీసులు కూడా వక్ర మార్గంలో మన మీద స్వతంత్ర ఉద్యమ స్వతంత్ర ఉత్సవాలనే వక్రీకరించారని చెప్పేసి నల్ల జెండాలు పట్టుకుంటే మరి మన మీద కేసులు పెట్టేటువంటి అవకాశం ఉంటుంది కనుక, ఎందుకంటే దేశద్రోహం కేసులు పెడతారు వీళ్ళంతా. కాబట్టి మనందరం టీఆర్ఎస్ పార్టీ జెండాలు పట్టుకొని మీరందరూ రోడ్ల మీదకి బయలుదేరాలి. రోడ్ల మీద ఎక్కడికక్కడ కూర్చోవాలి, ఎక్కడికక్కడ వాహనాలన్నింటి కూడా నిలుపుదల చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మరి మనందరం కూడా మరి ఇంత పోరాటాలు చేసి జైలుకు పోయి, మన నాయకుడు జైలుకు పోయి వీళ్ళు చేసినటువంటి ప్రాజెక్టుల మీద.